హలో గైస్, ఎలా ఉన్నారు? సో హైదరాబాద్ స్టైల్ dum బిర్యానీ అంటే మీకు కూడా పిచ్చా? సో అది కూడా మన ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చాలా ఈజీగా చేసేసుకుందామా? లేట్ ఎందుకు మరి? Welcome to Anu foods. నేను మీ అనుష. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా మనం తీసుకోవాలనుకున్న చికెన్ తీసేసుకొని చక్కగా కడిగి తీసుకొని అందులోనే కొంచెం కసూరి మేతి, రెండు బిర్యానీ ఆకులు, కొంచెం సాజీరా, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఒక నిమ్మకాయ పిండుకొని కలుపుకోండి. అందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. సో చక్కగా కలుపుకున్న తర్వాత కొంచెం పెరుగుని అందులో వేసుకొని మరి చక్కగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను చూపించిన ఐటమ్స్ అన్నీ వేసేసుకొని ఇది దోరగా వేయించి మసాలా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. లేదు మీరు బిర్యానీ మసాలా వేసుకోవాలంటే వేసేసుకోవచ్చు, కానీ ఇంట్లో తయారు చేసిన మసాలా టేస్ట్ ఏది రాదు కదా. సో తర్వాత వచ్చేసరికి ఇందాక మనం పక్కన పెట్టుకున్న దాన్ని స్టవ్ మీద పెట్టి ఉడికించాలన్నమాట. అందులో కొంచెం కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా దగ్గరగా ఉడికించుకోండి. తర్వాత ఇందాక రెడీ చేసుకున్న మసాలాను కూడా వేసి బాగా దగ్గరగా మగ్గించుకొని దగ్గరగా అవుతున్నప్పుడు కొన్ని బ్రౌన్ ఆనియన్స్, తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసి చాలా చక్కగా ఉడికించుకోవాలి. చాలా చక్కగా ఉడికిన తర్వాత రైస్ కోసం ఒక పెద్ద పొగని పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని కొంచెం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, తర్వాత కొంచెం సాల్టు, తర్వాత అందులోనే ఒక నిమ్మ చెక్క కూడా పిండేసుకొని ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా బిర్యానీ మసాలా కూడా వేసుకొని రెండు బిర్యానీ ఆకులు వేసుకొని బాగా తెరలు వచ్చేంత వరకు తెరలు పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇలా బాగా తెరిలిన తర్వాత మనం ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకున్న రైస్ని ఇందులో వేసేసుకొని ఉడకనివ్వాలి. ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత ఇందాక పక్కన పెట్టుకున్న కర్రీలో వేసేసుకొని ఒక గ్లాస్ చిన్న గ్లాస్తోని వాటర్ వేసేసుకొని ఉంచేసుకోండి. తర్వాత మళ్ళీ ఆ రైస్ని ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత మళ్ళీ ఆ రైస్ని దాని మీద వేసుకొని తర్వాత కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని ఉంచేసుకోండి. తర్వాత ఆ రైస్ని మళ్ళీ ఉడకబెట్టాలి. సో ఉడికిన తర్వాత ఆ రైస్లో మళ్ళీ ఎయిటీ పర్సెంటేజ్ ఉడికిన రైస్ని మళ్ళీ వేసి సేమ్ బ్రౌన్ ఆనియన్స్, తర్వాత ఏమో కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఇరవై ఐదు నిమిషాలు చక్కగా ఉడకనివ్వాలి. దాని మీద ఏదైనా బరువైన దాన్ని తపాలా లేకపోతే ఏదైనా చాలా బరువుగున్న దాన్ని వాటర్తో నింపి దాని మీద పెట్టడం వల్ల ఆవిరి మొత్తం దానికే ఉండి దమ్ మొత్తం పట్టి బిర్యానీ చాలా అంటే చాలా చక్కగా ఉడికిపోతుంది. సో తర్వాత ఒక గరిటె ఇలా లోపల పెట్టి అంటిందో లేదో చూసుకుంటే బిర్యానీ చాలా చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదా, చాలా టేస్టీగా ముక్కలు కూడా చాలా చక్కగా దూదెలా ఉడికిపోతాయి అన్నమాట. ఈ బిర్యానీ చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్ని ఎందుకు అలా త్రీ పార్ట్స్గా వేసామంటే అలా వేయడం వల్ల రైస్ చాలా బాగా కుక్ అవుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.